దేవుడు ఒక మాట చెప్పిన తర్వాత వెంటనే అది పొందిన అది పొంది ఉన్నా నమ్మాలి, అదే విశ్వాసం. కరెక్ట్ కదా? దేవుడు ఇచ్చేసారు నమ్మాలి. ఎవ్వరు నమ్మడు, ఎవ అందరు పిచ్చోళ్ళు అంటారు మిమ్మల్ని, కానీ మీరు మాత్రం అలానే ఉండాలి. అందుకే ఏ ప్రాబ్లం తీసుకురండి అన్నారు. ఏమన్నారు? లేవగానే సాలమనే ప్రజలు చెప్తున్నాను, మీకు ఏ ప్రాబ్లం తీసుకురండి, నేను సాల్వ్ చేయగలను అంటున్నాడు. అని అనలేదు ఇక్కడ బైబిల్లో, నేను చెప్తున్నా. నేను కూడా ఈ విధముగా ఒక ఆత్మ కలిగిన వ్యక్తిని మీకు డైరెక్ట్గా చెప్తున్నా. ఏంటిదంటే, ఏ బైబిల్ బైబిల్ ఫస్ట్ టైం బైబిల్ని ఫస్ట్ టైం నేను చదువుతున్నప్పుడు చదివిన తర్వాత ఒక ఫుల్ రీడింగ్ చేసేసాను. జెనెసిస్ నుంచి రెవల్యూషన్ వరకు ఒకసారి చదివేసాను. చదివిన తర్వాత నాకు వచ్చిన ఇదేంటంటే, దాంట్లో యాకోబు పత్రిక ఒకటో అధ్యాయం ఐదో వచనంలో జ్ఞానం ఎవరికైనా కొదువు ఉన్నలా నా దగ్గర అడగవలను అని చెప్పారు.
అడుగవలెను.
అడిగిన వారికి వెంటనే ధారాళంగా దేవుడు ఇస్తారు, పక్షపాతం లేకుండా ఇస్తారంట. మీ హిందూ ముస్లిం అని కాదు, పక్షపాతం లేకుండా ఇస్తారు దేవుడు చెప్పేశారు. ఇది విన్న తర్వాత నాకేమర్థమైందంటే, నాకు జ్ఞానం వచ్చింది నమ్మిన జ్ఞానము నేను నమ్మిన తర్వాత నేను ఏంటంటే చెప్పినాను, అందరికీ చెప్పిన, ఏ బైబిల్లో మీరు ఏ క్వశ్చన్ అడగండి నేను ఆన్సర్ చెప్తాను. ఈ సత్యంగా జరిగిన విషయం నేను నమ్మినా కాబట్టి చెప్పిన, హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్పగలను. ఏ క్వశ్చన్ అడిగినా నేను ఆన్సర్ చెప్పను. చదివిందేమో ఒకటేసరికి, మాటలేమో రాకెట్ సైజులో మాటలు వచ్చింది నాకు. అయితే ప్రతిసారికి ఎవరు అడగంటే నాకున్న ధైర్యం ఏంటంటే, క్వశ్చన్ అడుగు క్వశ్చన్ అడుగు క్వశ్చన్ అంటే వంద మందిలో పది మంది కూడా క్వశ్చన్ అడగడు, దాంట్లోనే మనం ఎస్కేప్ అయిపోతాం చాలా వరకు. తర్వాత తొంభై మందిలో అడగరు అడగరు, ఇంకా పది మంది అడుగుతారు. అడిగినప్పటికే నేనేమంటాను, క్వశ్చన్ అడిగిన తర్వాత క్వశ్చన్ తెలుస్తుంది. నాకు తెలిసిన వరకు ఈ ప్రపంచంలో క్వశ్చన్ అడిగిన వాడు తప్పు నేను అనుకుంటా. ఎందుకంటే క్వశ్చన్ సరిగా అడగడానికి రాదు. క్వశ్చన్ సరిగా అడగడానికి వారికి ఎందుకు ఆన్సర్ చెప్తా, నువ్వు ఫస్ట్ క్వశ్చన్ సరిగా చెప్పరా, ఆ తర్వాత ఆన్సర్ చెప్తాను. దీంట్లో నైన్ క్వశ్చన్స్ వెళ్ళిపోతుంది. అర్థమైందా లేదా అని చెప్పి ఇంకా మిగిలిన ఒకటే ఒకటి క్వశ్చన్ అడుగుతారు జ్ఞానం కలిగిన వాడు. వాడు అడిగినప్పుడు దేవా అని అడిగినప్పుడు ఇదేనా ఇదేనా క్వశ్చన్, ఇంతనా క్వశ్చన్ అడుగుతూనే ఉంటా నేను. మధ్యలో ఆత్మలో దేవా నాకు ఆన్సర్ చెప్పు ఆన్సర్ చెప్పు అంటుంటా. ఇట్లనే చేసే వ్యక్తి నేను. అర్థమైందా లేదు? వాడు అడుగుతుంటే ఈ క్వశ్చన్ కూడా ఆన్సర్ తెలియదా నీకు అని ఆయన చెప్తా, కానీ నా మనసులో ఆత్మ దేవుడి దగ్గర దేవుడితో ఆత్మతో మాట్లాడు, దేవా నాకు కూడా తెలియదు ప్లీజ్ ఆన్సర్ ఇవ్వండి, నేను ధైర్యంగా చెప్పేసాను ప్లీజ్ నన్ను హెల్ప్ చేయండి అంటే సడన్గా దేవుడు ఎక్కడి నుంచి ఇస్తారో తెలియదు, ఆత్మ నుంచి ఆన్సర్ ఇస్తారు. ఆమేన్. ఈ జ్ఞానం ఎప్పుడు వచ్చిందో దేవుడు లేఖనం చదివిన తర్వాత తర్వాత సత్యం చెప్పిన, మీరు నమ్మితే అది వచ్చేస్తుంది. ఆమేన్. ఎంతమంది నమ్ముతున్నారు? మీకు జ్ఞానం ఉంది నమ్మితే మీకు వస్తుంది. అందుకే నేను ఇలాంటి వ్యక్తిగా ఒక వాక్యం తీసుకుని నమ్మడం స్టార్ట్ చేశాను. నో వన్ చెప్పండి, no one will be able to stand before me against me all the days of my life. తెలుగులో ఎవరైనా చెప్పరా? యెహోషువ ఒకటి అది ఐదు. మీరు ప్లీజ్, ఎంతో బా బాగుంది బా లేఖనం అంతా, మీరు స్వీకరిస్తే ఎంత బాగుంటుంది. నా బాధ నాకు ఉన్న జ్ఞానం మీకు కూడా కలుగును గాక యేసునామములో. ఫస్ట్ పాయింట్ అంటే ఏ జ్ఞానం అంటే జ్ఞానం నాకు వచ్చిందన్న జ్ఞానం. అర్థమైందా? జ్ఞానం జ్ఞానం దేవుడు నాకు ఇచ్చారన్న జ్ఞానము మీకు వస్తే చాలు. అంటే ఒకడు ఒక్కడు మాత్రం ఇలా ఉంటుంది, మిగిలిన వాళ్ళందరూ చెత్త వాళ్ళగా ఉంటారు. చాలా వరకు చూస్తే ఒక్కడికి మాత్రం జ్ఞానం వస్తుంది, ఎందుకంటే మిగిలిన వాళ్ళు నమ్మట్లేదు కాబట్టి. మిగిలిన వాళ్ళు నేను సత్యం చెప్పగలను, మీరు మాత్రం నమ్మితే, ఈ లేఖనం నమ్మడం స్టార్ట్ చేస్తే దేవుడు మీకు జ్ఞానం ఇస్తారు. అందుకే నేను బైబిల్లో నేను నోట్స్ పెట్టుకుని రావట్లేదు, నా ధైర్యంతో రాలేదు, దేవుడు నాకు ఇచ్చిన ధైర్యం. అర్థమైందా? ఈ బైబిల్ని చెప్పడానికి బైబిల్ తెరవాల్సిన అవసరం లేదు, నేను నమ్ముతున్నాను. బైబిల్ తెరవాల్సిన అవసరమే. నిల్చున్నప్పుడు నేను ఒక వాక్యం నమ్ముతున్నా, మత్తయి పది ఇరవై నమ్ముతున్నాను. నువ్వు నిల్చున్నప్పుడు మాట్లాడుతున్నవాడు దేవుడే. ఇది నా చైర్ కాదు, ఇది నా ప్లేస్ కాదు, ఇది దేవుడి ప్లేస్ ఇది. కాబట్టి నేను ఏ చెత్త నేను నేర్చుకుని రావాల్సిన అవసరం లేదు, ఆయనే మాట్లాడతాడు. ఆమేన్. నేను నమ్ముతున్నా నమ్ముతున్నా నా చెప్పినారు, నాకు తెలిసిన మీకు చెప్తున్నా. తీసుకో తీసుకున్న వాళ్ళు తీసుకోండి, మీకు రాలేకపోతే బైబిల్ చదవండి యేసునామములో. ఆమేన్. చదవండి ఇప్పుడు వాక్యం.
నేను బ్రతుకు దినములన్నిటిను ఏ మనుష్యుడును నా ఎదుట నిలువలేక ఉండును. దేవుడు మోషేకి తోడైయుండునట్లు నాకును తోడై ఉన్నాడు.
ఇట్లా మీరు నమ్ముతారా? ఈ వాక్యం మీకు చెప్పారని నమ్ముతున్నారా? ఏ యెహోషువకు చెప్పి నమ్ముతున్నారా? ఇది ఎవరికి ఎవరు రాస్తారు చెప్పండి? ఎవరు ఎవరికి ఎవరు రాస్తారు? చాలా మంది చెత్త వాళ్ళు ఉన్నారు గ్రూప్స్ లో. ఓకే, ఈ వాక్యము మీకు కాదయ్యా, ఇది మోషే చెప్పారు రాశారు. అట్లా అట్లా మీరు స్వీకరిస్తే బైబిల్ నీకు చెందినదే కాదు. ఈ బైబిల్ స్వరము నీకే లేదు. రెండు వేల సంవత్సరం ముందు ఎవరికో రాశారు దేవుడు, మీకు రాయలేదు. ఇది మీకు నమ్మినట్లయితే పిచ్చివాడిగా కూర్చోవద్దు ఇక్కడ అంటున్నా. ఆమేన్. ఏమమ్మా ఎవరికైనా అర్థమైందా లేదా? ఇది మీకు రాస్తే మీరు పిచ్చివాడు కాదు, మీరు జ్ఞానవంతులు. నమ్మండి. ఇక్కడ వాక్యం రాయబడింది, ఇది మీకు రాశారంటే దేవుడు చెప్పారు, no man shall be able to stand against me all the days of my life. అది మీకు చెప్పినట్లయితే అదే నమ్మండి, నమ్మండి అమ్మ, నమ్మండి. నా ఎదుట ఎవరు నిలవబడలేరు, నమ్మండి. నమ్మిన తర్వాత అది ప్రాక్టీస్ చేసేసండి. మీరు కింద పడితే మ్యాటర్ కాదు. ఎవడో క్వశ్చన్ అడుగుతారో దానికి మీకు ఆన్సర్ రాలేదనుకోండి, ఎగ్జాంపుల్, నో ప్రాబ్లం చెప్పండి, నో ప్రాబ్లం. దేవుడు ఒకటే, దేవుడికి ఒకటే జ్ఞానం ఉంది అని మీరు నమ్ముతున్నారా? మరి ఆయన కుమారుడు మీకు జ్ఞానం ఉంది నమ్ముతున్నారా? అట్టనా తీసుకోండి. పోనీ దేవుడి దగ్గర అడిగి చెప్పాను చెప్పండి. మీకు ఆన్సర్ రాలేకపోతే ఒకసారి దేవుడి దగ్గర అడిగి చెప్పాను చెప్పండి. ఏమైంది ప్రాబ్లం? ఎవరు మిమ్మల్ని గీకితే గోల్తే మీకేం ప్రాబ్లం? మీరు దేవుడి బిడ్డలు, అది నమ్మండి క్లియర్గా. దేవుడు మీకు జ్ఞానం ఇచ్చారు, నమ్మండి. ఇదే ఒకటో ఐదు చెప్పిన, ఒకటో ఐదు ఐదో వచనం. అదే యాకోబు ఒకటో ఐదు ఐదో వచనం, కరెక్టా? ఇక్కడ ఏ వచనం? జోషువా రెండు జోషువా కదా. అక్కడ ఒకటి ఐదు, ఇది ఒకటి ఐదు, రెండు ఒకటి ఐదులో ఏముంది? ఒక జ్ఞానం కోత ఉంటే అనుకుని అన్నాడు, అది నీకు ఇస్తాడు. ఇక్కడ ఏమంటున్నాడు? ఆ జ్ఞానం వలన ఏ మనిషిని ఎదుట నిలబడలేరు అన్నారు.
ఇట్లా మీరు నమ్మాలి. ఎట్లా నమ్మాలి? ఎట్లా నమ్మంటారప్ప? నాకు ఒకటే, నాకేనంటే అందరిని విడిచిపెట్టి అడిగి ఉండడం చాలా బాగా బాగా అనిపిస్తుంది సమ్ టైమ్స్. ఎందుకంటే చెప్పిన వాక్యాలు అలా నమ్మడం మాత్రం కాదు, మీరు చే చేస్తే నాకు చాలా సంతోషం. ఆమేన్. ఇది లేఖనం ఎవరికి రాసిన? ప్రేమతో రాసిన లేఖనం. ఒక తండ్రి తన కుమారుడికి ప్రేమతో రాసిన లేఖనం. ఆ లేఖనంలో ఉత్తగా చదివి దీంట్లో లెఫ్ట్ రైట్ అన్ని చదివినా మంచిది తీసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మంచిది తీసుకోవాలి. చెత్తదే ఆలోచన చేస్తే మీ మనసు సరిలేదు అర్థం.